అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. వానలైతే దంచి కొట్టేశాయి. ఆ బీభత్సం అయితే ఇప్పటికీ మర్చిపోలేం మనమైతే. విజయవాడ నగరాన్ని అయితే సగానికి సగం బుడమేరు వంక ముంచి పారేసింది. ఇక కృష్ణమ్మ పరవళ్ళు అయితే కూడా ఏపీకి కొంతమేర సంకటంగా అయితే మారాయి. ప్రస్తుతం అయితే వరద బాధితులు 8 రోజుల నుంచి కూడా వరదలోనే ఉన్నారు. ప్రస్తుతం కొంచెం కొంచెంగా కోలుకుంటున్నారు. చాలామంది దాతలు కూడా వారికి సహాయం చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా అన్నీ తానై వరద బాధితులకు అండగా ఉంటూ వారికి ధైర్యం చెప్తూ ప్రభుత్వం తరపున వారిని కూడా ఆదుకుంటామని హామీ ఇవ్వడం అయితే మనం చూసాం. సో మొత్తానికైతే విజయవాడ నగరాన్ని ముంచెత్తిన తర్వాత ఏపీ అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. ఇక బుడమేరు వాగునైతే పూడ్చే పనులు, అంటే ఆ వరద వచ్చే పరిసరాలను పూడ్చే పనులు అయితే పడడం జరిగింది. సో మొత్తానికైతే విజయవాడ కొంచెం కొంచెంగా కోలుకుంటూ ఉంది. సో ఇక నగరంలో ఉన్నటువంటి చాలా కాలనీలు మునిగిపోవడానికి రీజన్ ఏంటి అని చెప్పేసి చాలా వరకు కూడా వారు అన్వేషించి దానికి పరిష్కార మార్గాలు కనుక్కోవడం జరిగింది. సో ఇంకా చాలామంది దాతలు కూడా హెల్ప్ చేయడం అయితే జరిగింది. సో డబ్బులు ఉంటే కాదు, అవి సహాయం చేయాలి అని చెప్పేసి చాలా డబ్బులు ఉన్నటువంటి మహనీయులందరూ కూడా వాళ్ళ గొప్ప మనసు చాటుకున్నారు. ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్కి వచ్చేసి చాలామంది కూడా కోట్లలో వారు ఇవ్వడం అన్నది జరిగింది. సో ఇంకా కూడా చాలామంది అపర కుబేరులు, శ్రీమంతులు కూడా ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా వచ్చి ప్రజానీకాన్ని ఆదుకోవాల్సిందిగా ఒక చిన్న మనవి అయితే చేయడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విషయానికి వచ్చామంటే ప్రస్తుతం వరదలతో సతమతమవుతున్న ఏపీకి కేంద్ర ప్రభుత్వం కూడా కొంతమేరకు బాసట కలిగించే విధంగా వాళ్ళు సూచనలు చేయడం అన్నది చాలా ఆనందకరం. సో ఇంకా అలాగే తెలంగాణలో కూడా వరదలు సృష్టించినటువంటి విలయం అంతా ఇంత కాదు. సో ఖమ్మం జిల్లాకు కూడా చాలా తీవ్ర నష్టం అన్నది జరిగింది. సో వారికి కూడా దాతలంతా కూడా విరాళాలు ఇస్తున్నారు. సో ఇంకా వరద బాధితులు తొందరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో ఎక్కడిదంటే మన గోదావరి జిల్లా అయినటువంటి ఏలూరుకు సంబంధించింది. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మీ ముందుంటాను. నమస్తే. జై కిసాన్, జై.